నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి శ్రీ హరీష్ గారు మరి బేబీ గార్ల వివాహ మహోత్సవం సందర్భంగా ఆ సంతోషకరమైన వేడుకలను మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన పంచుకోవాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మందికి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి రోజు మరి వివాహ మహోత్సవం జరుపుకున్నటువంటి మరి హరీష్ గారికి, బేబీ గారికి Matrudevobhava Anadha Ashramam తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులకు నిత్యం ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల తరఫున మీకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కంపెనీ ఎంప్లాయర్ జిమ్ ఓనీల్ మరి మార్గరెట్ వారికి మరి Matrudevobhava Anadha Ashramam తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava Anadha Ashramamలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వీరి ఆకలి తీరుస్తారని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి ఈరోజు వివాహ మహోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి హరీష్ గారికి, బేబీ గారికి మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.